స్వాగతం. ఇవాళ మనం కైమా బీరకాయ వండుకుందామండి. అది ఎలా వండాలో చూపిస్తాను. ఎవరన్నా అంటే చాలామంది చేస్తారు, కొంతమందికి తెలియదు అనమాట. ఆ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చూస్తున్నారు కదా, కైమా అర కేజీ తెప్పించానండి. బీరకాయలు అర కేజీ, ఉల్లిపాయలు ఇదిగోండి 2 వేసుకున్నాం, 2 ఉల్లిపాయలు. టమాటాలు ఉంటే ఇంకా మీరు ఇంకొక 6-7 వేసుకోండి. కొంచెం బీరకాయ తీయగా ఉంటుంది కదా, టమాటా ఇది కొంచెం తీయగా ఉంటుందండి, అందుకే నేను ఎక్కువ వేయట్లేదు, ఒకటే వేస్తున్నాను కొన్ని టేస్ట్ కోసం అదనమాట. సరే, ఇప్పుడు మనం కోసేసుకుందాం. నూనె పోస్తున్నానండి. నూనె మీ ఇష్టం, మీకు ఎంత కావాలో అంత పోసుకోండి. నాకు ఎంత కావాలో అంత పోసుకుంటున్నాను అనమాట. నూనెకి లెక్కేమీ లేదు, కానీ నీసు కూర కాబట్టి కొంచెం ఒక స్పూన్ ఎక్కువే ఉండాలండి, అది గుర్తుపెట్టుకోవాలంతే. ఇదిగోండి నాకు అంత పట్టింది నూనె. నూనెలోనే నేను పసుపు కూడా వేసేసుకుంటాను, ఎందుకంటే కూర కలర్ బాగుంటుంది అనమాట. ఇదిగోండి నేను పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఎక్కువ పట్టవండి, బీరకాయ వేస్తున్నాం కదా, అందుకని ఉల్లిపాయలు ఎక్కువ పట్టవన్నమాట. వేగాలండి చక్కగా. వేగాక అప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇదిగోండి నేను ఉప్పు కూడా వేసేస్తున్నాను. ఉప్పు కూడా వేస్తే తొందరగా వేగుతుంది కదా. ఉప్పు కూడా మీకు సమానంగా వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా లెక్కేమీ లేదు. కారము, ఉప్పు, నూనె మీకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి, దానికి లెక్కేమీ లేదు. మీకు తక్కువ తింటాననుకుంటే 2 స్పూన్లు వేసుకోండి, ఇంకా తక్కువ తింటానంటే స్పూను స్పూన్నర వేసుకోండి, అంతకు మించి ఇంక తక్కువ వేసుకున్నా బాగోదు. పిల్లలు తింటారు కాబట్టి మీకు 2 స్పూన్లు అలా వేసుకున్నా బాగుంటుందండి. నేను కొంచెం వేస్తానండి, 3 స్పూన్ల దాకా వేస్తాను. ఎందుకంటే అర కేజీ కైమా వచ్చింది, అర కేజీ బీరకాయ వచ్చింది కదా, అప్పుడు కేజీ అవుతుంది కదా మనకి, అందుకని లెక్కకి కేజీ అవుతుంది కాబట్టి సారీ.
అది వేగుతుంది కదా, వేగేటప్పటికే మనం ఇదిగోండి దీంట్లో నేను అన్ని రకాల మసాలాలు వేసేసానండి. చెక్క, లవంగ, యాలక్కాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర అన్నీ వేసానండి. స్టార్ పువ్వు కూడా వేసాను. అనాస పువ్వు అంటారు కదా, అనాస పువ్వు అవన్నీ వేసానండి. అవన్నీ వేసిన మసాలా అనమాట ఇది. ఇప్పుడు ఇది నేను వేసేసాను ఇందులోను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు దగ్గర దగ్గర వేసానండి. మీరు ఇంకా తక్కువ వేసుకోవాలనుకుంటే స్పూనే వేసుకోండి, లేదు ఇంకా ఎక్కువ వేసుకోవాలనుకుంటే 2.5 కూడా వేసుకోవచ్చు. నేను 2 వేసానండి, సరిపోద్ది నాకు. మరి మా కోడలు తినాలి కదా, మళ్ళీ పాపకి వేడి చేస్తుందని. అది వేగుతూ ఉంటుందండి. ఈలోపు మనం బీరకాయలు కట్ చేసుకుందాం. ఏమక్కర్లేదండి, మరీ సన్నగా అక్కర్లేదు. ఇలా ఊరిని మగ్గిపోద్ది కదా. లేత బీరకాయనండి, లేత బీరకాయ తీసుకోవాలి. పెద్దది మరి కొంచెం ముదురుగా కాకుండా సన్నగా ఉన్నాయి తీసుకోండి, మెత్తగా ఉండాలి. పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు మనం బీరకాయలు కూడా వేసేసుకుందాం. చూసారు ఎంత లేతగా ఉన్నాయో, లేత మొగ్గలండి, చాలా బాగున్నాయి బీరకాయలు మాత్రం. తీగ కూడా ఉన్నాయండి. ఎప్పుడు కూడా లేత బీరకాయ తీయగానే ఉంటుందండి, చేదుగా ఉండదన్నమాట. నేను బీరకాయలు కూడా వేసేసుకున్నానండి. ఇవి నూనెలో ఏగితేనే రుచిగా ఉంటుంది అనమాట. మసాలా పడుతుందండి. తర్వాత మనం కైమా వేసుకుందాం. నూనెలోను మసాలాలో వేగింది అనుకోండి బీరకాయ కమ్మటి రుచి వస్తుంది అనమాట బీరకాయకి. ఇదిగోండి కైమా. కైమా నేను అర కేజీ తెప్పించుకున్నాను. కడగాలండి, కడిగేసి మీకు చూపిస్తాను. ఉంది కదా, బీరకాయ వేగేటప్పటికి మనం కైమా కూడా వేసేసుకుందాం. ఇదంతా మనకి ఒక పావు గంట సేపు చక్కగా మగ్గుతాయండి నూనెలోను మసాలాలోను మగ్గండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎప్పుడూ చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. బాలింతలకు కూడా చాలా మంచిదండి. బీరకాయకి కైమా రెండు పచ్చని కూరలే కదా. చూసారా, బీరకాయ ఇలా అంటే మెత్తగా అయిపోతుంది.
టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు మనం మూత పెట్టేసండి ఓ పావు గంట అలా వదిలేసాం అనుకోండి, ఈ కైమా నీళ్ళకి బీరకాయ నీళ్ళకి కూడా మగ్గుద్ది అనమాట, బాగుంటుంది. చూసారా నీరు ఉడుతుంది. ఇప్పుడు మనం మూతేద్దాం. చూసారా చక్కగా నూనెలోను బీరకాయను కైమా ఎలా మగ్గిపోయిందో. ఎప్పుడు కూడా మనం ఇలా మగ్గబెట్టుకుంటేనండి, బీరకాయ వేయకపోయినా ఒట్టి కైమా వండుకునేటప్పుడైనా మీరు నూనెలో ఇలా ఒక పావు గంట సేపు మగ్గబెట్టుకుంటే మీకు చక్కగా వస్తుందండి, నీసు వాసన రాదు, కూర కూడా రుచిగా ఉంటుందండి. చూసారా ఎట్లా అయిపోయినాయి. నేను 2.5 వేసానండి. ఇదిగో ఈ స్పూన్ తోటి 2.5 వేసాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు నేను ఒక 7 8 వేసానండి, అందుకని నేను 2.5 స్పూన్లు వేసుకున్నాను. పిల్లలు తినరండి కారం ఎక్కువ అనుకుంటే కనుక మీరు స్పూనున్నర 2 వేసుకోండి, అంత మించి తక్కువ వేసుకున్నా బాగోదని చెప్పాను కదా. చూసారా ఎలాగ చక్కగా దగ్గరికి వచ్చేసిందో. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు కూడా ఎక్కువ అక్కర్లేదండి. కారం వేసుకున్నా కూడా మనం ఒక 5 నిమిషాలు తిప్పుకోవాలన్నమాట, అప్పుడే మనకి బాగుంటుంది. చూసారా ఇదిగో నీళ్ళు నేను గ్లాస్ కూడా పోయట్లేదండి, అర గ్లాస్ పోస్తున్నాను అంతే. ఊరికనే కైమా ఉడకటాకండి, బీరకాయ ఉడికిపోయింది, చక్కగా మగ్గిపోయి దగ్గరికి వచ్చేసిందండి. కైమా ఉడకటానికి మాత్రమే నేను అర గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను అనమాట. ఇప్పుడు దగ్గరికి వచ్చేసాక దించేద్దామండి, మళ్ళీ చూపిస్తాను మీకు. ఈలోపు మా మనవరాలకి స్విమ్మింగ్ పూల్ తీసుకున్నానండి, చాప ఒకటి తీసుకున్నాను, అవి చూద్దరుగాని రండి అనమాట. చైర్ లాంటిది, పిల్ల బుడ్డమ్మ కూర్చోడాక అన్నట్టుగాను. మర్చిపోయిన మా మనవరాల పేరు చెప్పలేదు కదా మీకు, శ్రీనిధి అని పెట్టామండి. ముద్దు పేరు స్వీటీ అని పిలుచుకుంటాం. ఇదిగోండి ఇలా ఆడుకుంటుంది కూర్చున్నానండి, చిన్నది తీసుకున్నాం అనమాట. తర్వాత ఇదిగోండి మ్యాట్ ఒకటి తీసుకున్నాము. మ్యాట్ కేవలం తనకేనండి, తనే పడుకుని ఆడుకుంటుందిలే అనే ఉద్దేశంతో. కొంచెం పెద్దదైనా కూడా ఇదిగోండి అక్షరాలు అవి బాగా చెప్పుద్ది, చదువుకుంటుందని. ఇట్లా తీసుకున్నాం అనమాట. ఓకేనా?
వెనకాల కూడా మీకు బొమ్మలు కనిపిస్తాయండి. ఒకవైపు ఏమో ఏబిసిడీలు ఉన్నాయండి, ఒకవైపు ఏమో ఇలాగా బొమ్మలు ఉన్నాయన్నమాట. 6వ నెల 7వ నెల దగ్గర నుంచి కాస్త బొమ్మలు అవి గుర్తించడం నేర్పించాలి కదండి, అందుకనే ఇలా తీసుకున్నాం అనమాట అండి మ్యాట్. ఇదిగోండి మ్యాట్ కుర్చీ తీసుకున్నాం. ఇప్పుడు ఇదిగోండి మా యువరాణి వారికి స్విమ్మింగ్ పూల్ తీసుకున్నామండి. స్విమ్మింగ్ పూల్ చాలా బాగుందనమాట. సరే తనకి దాంట్లో నీళ్లు పోసండి, కూర్చోబెట్టి చక్కగాను ఆడిస్తూ మనం స్నానం చేయించవచ్చు అనమాట. కాసేపు పిల్లలకి రిలాక్స్డ్గా ఉంటుంది కదా, పిల్లలు ఆడుకున్నట్టుగా కూడా ఉంటుంది. అందుకని స్విమ్మింగ్ పూల్ తీసుకున్నామండి పాపకి. మళ్ళీ తనకి ఆడుకోవటానికి కూడా వీలుగా చిన్న పుట్టగొడుగు ఇచ్చాడండి. పిల్లలు ఆడుకుంటూ కూడా స్నానం అది చేయించవచ్చు అని. ఇదిగోండి ఇది ఇలా తీస్తూ వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా మళ్ళీ మనం తను స్నానం చేస్తూ కూడా ఆడుకోవచ్చు కదా, అందుకని ఇలా పెట్టడానికి వీలుగా ఇచ్చాడు అనమాట. చాలా బాగుంది. స్విమ్మింగ్ పూల్ తీసుకున్నామండి పాపకి. దగ్గరుండి జాగ్రత్తగానే ఒక సంవత్సరం వరకు కూడానండి దగ్గరుంటే తర్వాత నుంచి వాళ్ళే స్నానం అది చేస్తారు. పెద్ద లోతు కూడా లేదండి, చూడండి ఒకసారి, లోతు కూడా పెద్దగా లేదు. చిన్న పాపకి ఏంటి అప్పుడే స్విమ్మింగ్ పూల్ అంటారేమో, అసలు లోతు లేదండి. అంత లోతు లేకుండా ఉన్నదే చూసి తీసుకున్నాం అనమాట. జాన లోతు ఉందండి అంతే. పిల్లలకి ఎలాగో మేము దగ్గరే ఉంటామండి, మేము దగ్గరే ఉండి చూపిస్తాం, చూసుకుంటాం. తనకు తీసుకున్నాం అనమాట స్విమ్మింగ్ పూల్. వచ్చే నెల అన్నం ముట్టించడం అంటే మా పాపకి, ఇంక అందుకని అప్పుడు చూపించవచ్చులే. అప్పటి నుంచి తనతో వీడియోలు బాగా తీస్తానండి, ఇప్పుడు తను చూపించట్లేదు. అప్పుడప్పుడు కనిపించింది కానండి, ఎక్కువగా రెగ్యులర్గా కనపడాలంటే మీకు అన్నప్రాసన అవ్వాలి, అందుకని ఆగామన్నమాట. మ్యాటు, కుర్చీ, స్విమ్మింగ్ పూల్ అనమాట. ఈ మూడు తీసుకున్నాం. ఒకసారి కూర ఎలా ఉందో చూసేద్దాం. చూసారా, దగ్గరకు వచ్చేసింది. ఉప్పు చూద్దామండి ఒకసారి, సరిపోయిందో లేదో. బాగానే చంపేస్తుంది. బాగుందండి కూర, చాలా బాగుంది. ఉప్పు చూసాను కదా. ఇదిగోండి కైమా బీరకాయ, కైమా బీరకాయ అండి.
అయిపోయిందండి కూర. కైమా లేతగా ఉంటే మీకు 10 నిమిషాల్లో కూర పూర్తయిపోద్ది అనమాట. అది ఎక్కువసేపు వండక్కర్లేదండి, నీళ్ళతో పాటు ఉడికిపోద్ది కదా. అదనమాట. పూర్తి అయిపోయింది కూర. కట్టేద్దామా? కట్టేసానండి స్టవ్. కైమా బీరకాయ రెడీ అండి. భోజనాలు చేయడమే ఇంకా అదనమాట. మీకు చూపించాల్సిన నేను చూపించేసాను కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తెలుసు కదా గంట సింబల్ ఠంగ్ అని కొట్టాలని. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఉన్నా మరి.